Hi hello, back with a long video. మీకు ఆల్రెడీ చెప్పాను కదా నేను arunachalam వెళ్తున్నాను అనేసి షార్ట్స్లో. సో ఇది అక్కడికి మేము ముందు రోజు లేట్ నైట్ రీచ్ అయ్యామన్నమాట. So next day early morning లేచి ఇంకా దర్శనానికి వెళ్దాము అని అనుకున్నాము. యాక్చువల్లీ ఆ రోజు అమావాస్య ఉందన్నమాట. వాళ్ళు ఆల్రెడీ చెప్పారు ఆ రోజు రష్ ఎక్కువగా ఉంటుందనేసి, అందుకే ఎర్లీ మార్నింగ్ ఇంకా దర్శనానికి వెళ్ళిపోయాము. మాకు అక్కడ ఏం జరిగిందంటే దర్శనానికి వెళ్ళొచ్చు, కానీ నార్మల్ దర్శనం అయితే ఇంచుమించు 6 to 7 hours అని చెప్పారు. సో ఇంకా అంత రిస్క్ చేయలేమనేసి సో మేము వెళ్ళే దారిలో కొంతమంది మెంబర్స్ కలిసారనమాట. ఆల్రెడీ వాళ్ళు రాసి ఉంటారు నో బ్రోకర్స్ అని చెప్పేసి, కానీ మేము ఆ పర్సన్ని రీచ్ అయ్యాము. సో అతను ఫస్ట్ ఛార్జ్ చెప్పాడు ఒక్కొక్క పర్సన్కి 1000 రూపీస్ అనేసి. సో మేము ఇంకా 1000 ఎక్కువ అవుతుందనేసి ఇంకా వద్దనుకున్నాము. లేటర్ మళ్ళీ అతనే పిలిచి లాస్ట్ 500 ఈచ్ పర్సన్కి అని చెప్పాడు. సరే అనేసి ఇంకా ఫైనల్గా ఓకే అనుకుని ఇంకా ఆ వేలో వెళ్ళాము. అలా వెళ్ళినా కూడా ఇంకా దేవుడి దగ్గర వరకు ఏం తీసుకెళ్ళలేదనమాట, ఒక ప్లేస్లో వదిలేశారనమాట. కానీ వేరే విఐపీస్ ఉంటారు కదా, I mean tamilnadu వాళ్ళని ఇంకా కొంచెం దగ్గర ప్లేస్ వరకు తీసుకెళ్ళి డ్రాప్ చేస్తున్నారు. సో అయినా మాకు దర్శనం చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా, రష్ మాత్రం చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. లోపల ఫోన్ ఎలవెన్స్ ఉంది, కానీ ఏదైతే మనం గర్భగుడి దగ్గరికి వెళ్తామో అప్పుడు ఫోన్ ఎలవెన్స్ లేదనమాట. సో అప్పుడు ఫోన్ యూజ్ చేయకూడదు, మిగతా టైమ్స్లో ఫోన్ యూజ్ చేయొచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే మేమే దర్శనానికి 2 టైమ్స్ వెళ్ళామన్నమాట. ఫస్ట్ దేవుడిని దర్శించుకొని వచ్చాము, ఎందుకో దేవుణ్ణి కళ్ళు నిండుగా చూడలేదనిపించింది. సో ఇంకా ఇక్కడ దేవుళ్ళని దర్శించుకొని మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసామన్నమాట. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే కొద్దిసేపటికి మళ్ళీ పంపించారనమాట. సో ఇంకా మళ్ళీ దేవుని దర్శించుకున్నాం. మేమే అలా 2 టైమ్స్ వెళ్ళాం. అట్లా చాలామంది 3-4 టైమ్స్ అక్కడే రిక్వెస్ట్ చేసుకొని వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట. సో ప్రాపర్ మెయింటెనెన్స్ లేదని చెప్తాను ఇంకా అక్కడ.
வடிவு மொழி தெரியாத மருங்குலானே பள்ளீர் மனம் புணர வந்த
దర్శనం అయిపోయిన తర్వాత గర్భగుడి ఆపోజిట్లో ఈ గోపురం కనిపిస్తుంది. ఈ గోపురం పైన చిలుక ఉంటుందన్నమాట. చిలుకని చూస్తే మనకి చాలా అదృష్టం అని పురాణంలో కూడా చెప్తుంటారు. తర్వాత ఇంకా పులిహోర ఇక్కడ సేల్ చేస్తున్నారనమాట ప్రసాదము. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అమృతం లాగానే ఉంది, అంత టేస్టీగా ఉంది. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము ఎప్పుడైతే దేవుని దర్శనానికి వెళ్తుంటామో మొత్తం గుడి లోపట ఒకటే ఒక చెట్టు ఉంటుందన్నమాట. చెట్టు పక్కకి ఆ రౌండ్గా సర్కిల్ గీసి ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర నుంచి చూస్తే మనకి 9 గోపురాలు కనిపిస్తాయి అన్నమాట. తప్పకుండా ఎవరైనా వెళ్ళినప్పుడు ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లేటర్ ఇది అయిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా శ్రీ రమణ ఆశ్రమంకి వెళ్ళామన్నమాట.
అక్కడ మాత్రం చాలా అంటే చాలా పీస్ఫుల్ అనమాట. నో సౌండ్, నథింగ్ అనమాట. సైలెంట్గా ఉంది, పీస్ఫుల్ అనిపించింది. అయితే మాకు అక్కడ ఒక సాధువు ఒక స్టోరీ చెప్పారనమాట. రమణ మహర్షి విలేజ్లోనే తపస్సు చేసేవాడు అనమాట. సో అక్కడ ఉండే ప్రజలందరూ ఆయన తపస్సుకి భంగం చేకూర్చేవారంట, రాళ్ళతో వాటితో కొట్టేవాళ్ళనమాట. సో ఇంకా రమణ మహర్షి ఏమనుకున్నారు, నేను కొండపైకి వెళ్ళి ఇంకా తపస్సు చేస్తాను అని అనుకున్నారు. సో కొండపైకి కింది ఆశ్రమం నుంచి కొండపైకి 3 కిలోమీటర్స్ అనమాట. అక్కడికి వెళ్ళి ఆ కొండ మీద రాయి మీద కూర్చొని తపస్సు చేసేవారు. ఈ ఆవు, ఈ కాకి ఇవన్నీ రమణ మహర్షిని ప్రతిరోజు దర్శనం చేసుకునేటి అనమాట. సో రమణ మహర్షి అతను చనిపోయిన తర్వాత కూడా ఈ ఆవు వీటన్నిటికీ ఆ ఆశ్రమంలోనే సమాధి చేపించారనమాట. దాని తర్వాత రమణ మహర్షి వాళ్ళ తల్లి కూడా ఎన్నో ఏళ్ళకి ఇంకా వాళ్ళ కొడుకు రావట్లేదు అనేసి రమణ మహర్షిని ఇంటికి తీసుకుపోవడానికి వస్తుందన్నమాట. కానీ వాళ్ళ అమ్మని కూడా నేను మాత్రం ఇక్కడే ఉంటాను, నీకు నాతోనే ఉండాలనుకుంటే నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అని చెప్పినందుకు వాళ్ళ అమ్మ కూడా ఇక్కడే ఉండిపోతుందన్నమాట. ఫస్ట్ వాళ్ళ అమ్మ సమాధి ఉంటుంది, తర్వాత రమణ మహర్షిది, తర్వాత ఏదైతే ఆవు కాకి ఆ జంతువులు అని చెప్పాను కదా వాటి సమాధులు ఉంటున్నాయి అన్నమాట. కానీ పైకి వెళ్ళి కొండపైకి వెళ్ళి చూస్తే మనకి దేవుడి 9 గోపురాలు కనిపిస్తాయి అన్నమాట లైన్గా. ఇంకా తర్వాత అలానే కిందికి వెళ్తే రమణ మహర్షి ఎప్పుడు ఆ రాతి పైన నుంచి బొట్టు తీసుకుని తన తలకి పెట్టుకునేవాడు అనమాట. ఆ ఇంప్రెషన్స్ కూడా ఉంటాయి. సో మేము ఇంకా అలా దిగకుండా వెనక్కి వచ్చేసాము. లేటర్ ఏంటంటే మేము ఆ రోజు నైట్ ఇంకా giripradichina స్టార్ట్ చేసాము. తెలిసిందే కదా, 14 కిలోమీటర్స్ మనకు వెళ్ళే దారిలో 8 లింగాలు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క లింగాన్ని దర్శించుకుంటూ వెళ్ళాలి. ఈ 8 లింగాలే కాకుండా మనకి మధ్యలో ఎన్నో టెంపుల్స్ వస్తుంటాయి అన్నమాట. వాటిని కూడా దర్శించుకోవచ్చు. మనకి వెళ్ళే దారిలోనే mokshamargam కూడా కనిపిస్తుంది అనమాట. సో ఏంటంటే అక్కడ చాలా అంటే చాలా రష్ ఉంది. But it takes nearly 1 hour అనమాట మనము మోక్ష మార్గంలో నుంచి రావడానికి. అండ్ మెయిన్లీ ఏంటంటే లేట్ నైట్లో giripradichina చేయడమే బెస్ట్ అని నా ఒపీనియన్. డే టైంలో మాత్రం చాలా వెహికల్స్ అవి తిరుగుతుంటాయి, మనం చేయలేం కూడా. నాకు మాత్రం ఇంకా మధ్యలో పెయిన్ ఎక్కువ అయ్యేసరికల్లా ఇవన్నీ చూసేసరికల్లా లెగ్స్వి పెట్టుకుందాంలే మసాజ్ లెగ్స్కి అనేసి నేను పెట్టుకున్నాను. ఆ టైం వరకే పెయిన్ రిలీఫ్ అనిపించింది, తర్వాత మళ్ళీ పెయిన్ అనిపించింది. ఇంకా లాస్ట్కి రాజగోపురం దగ్గరనే ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో అక్కడే ఎండ్ అవుతుందన్నమాట. మధ్యలో మనకి ఎన్నో ఫుడ్ స్టాల్స్ అవి ఇవి ఉంటాయి, you can eat. Main ఇక్కడ ఏంటంటే మెయింటెనెన్స్ ప్రాపర్గా లేదనమాట. రోడ్స్ మాత్రం చాలా ఘోరంగా ఉంటాయి. ఇనీషియల్గా బాగుంటుంది, మనం ఎప్పుడైతే ఎండ్కి వచ్చేస్తామో అక్కడ మాత్రం రోడ్ అస్సలు బాగుండదు అనమాట. కానీ దేవుణ్ణి తలుచుకొని giripradichina మొత్తం పూర్తి చేస్తాము. ఏంటంటే మెయిన్ ఎక్కడైతే రాజగోపురం కాడ నుంచి స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడే ఎండ్ చేస్తామన్నమాట. మనం giripradichina చేసే దారిలో కాళికామాత గుడి దగ్గర హిజ్రాలు ఉంటారు కదా, వాళ్ళు మనకి దిష్టి తీస్తారనమాట. నిమ్మకాయతో దిష్టి తీసేసి ఇంకొక నిమ్మకాయ ఇచ్చి దేవుడి దగ్గర ఉండే త్రిశూలానికి కూర్చోమని చెప్తారు. మాకు మాత్రం ఈ arunachalam ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా మెమొరబుల్, చాలా బాగా అనిపించింది. వెళ్ళిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత కూడా చాలా బాగుంది. Thanks for watching. Don't forget to like, share and subscribe. Bye.